Telangana working journalist federation అందరు జర్నలిస్టుల సమస్యలపై గత 17 రోజులుగా రిలే దీక్షలు చేపడతా ఉన్నది. ముఖ్యంగా ఇండ్లు, ఇండ్ల స్థలాలు, జర్నలిస్టుల క్యాష్లెస్ హెల్త్ బెనిఫిట్ కొరకు, అట్లాగే కర్ణాటక పక్క రాష్ట్రంలో పెన్షన్ సౌకర్యం ఉంది రిటైర్డ్ అయిన జర్నలిస్టులకు, అదొకటి, అక్రిడేషన్ కార్డులు, బస్ పాసులు, ఈ అన్ని అంశాలపైన రిలే దీక్షలు 17 రోజులుగా కొనసాగినాయి. ఈ దీక్షల సందర్భంగా కాంగ్రెస్ పెద్దలు వచ్చి ఈరోజు మూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, సురేందర్ రెడ్డి, డిసిసి కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ మాజీ, అట్లే మైత్రి ఆదాయ, వీళ్ళందరినీ కూడా జర్నలిస్టులు ఆనాడు గత ప్రభుత్వంలో పోరాడిన జర్నలిస్టులకు అన్యాయం జరిగింది, బడుగు బలహీన వర్గాల జర్నలిస్టులే ఉన్నారని వారు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారు. ప్రత్యేకంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నా. స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము ఈ సందర్భంగా జర్నలిస్టుల సమస్యలపై సానుకూలంగా అన్నీ మేము పెట్టిన డిమాండ్లన్నీ కూడా ఒప్పుకొని వాళ్ళు నెరవేర్చడానికి అంగీకారం తెలిపారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. నిజంగా కూడా జర్నలిస్టులకు మోసం చేసింది గత ప్రభుత్వం. జర్నలిస్టుల మధ్యలో కొట్లాట పెట్టింది. ఒక ఉద్యమానికి ఊపిరి పోసిన జర్నలిస్టులను కొట్లాటలు పెట్టి వాళ్ళు ఆనందపడిండ్రు. ఆ రోజే అందరికి ఇచ్చింటే ఈరోజు రోడ్ల మీద వచ్చి దీక్షలు చేసే అవసరం లేదు. ఆనాడు జర్నలిస్టుల మధ్యలో అందరికి ఇవ్వకుండా కొంతమందికే ఇచ్చి, వాళ్ళకి ఎవరు అనుకూలంగా ఉన్నారో వాళ్ళకే ఇచ్చి ఈ కొట్లాట పెట్టడానికి కారణమైనరు. మేము ఇవే సమస్యలు స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మేము ఒకటే కోరినాం, బడుగు బలహీన వర్గాల నిరుపేద జర్నలిస్టులు రోడ్డు మీద పడిండ్రు, వేరే వాళ్ళు అన్యాయంగా డబల్ డబల్ పట్టాలు పొందిండ్రు, 3-4 పట్టాలు కూడా పొందిండ్రని మేము చెప్పినాం. ఇంకోటి, గత జర్నలిస్టును ప్రత్యేక హోదా క్రియేట్ చేయాలన్నాం, ఆత్మగౌరవం నిలపాలన్నాం, జర్నలిస్ట్ ఆత్మగౌరవం నిలపాలన్నాం. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పాలన అనంతరం వచ్చిన బీఆర్ఎస్ పాలనలో జర్నలిస్టుల ఆత్మగౌరవం దెబ్బతిన్నది. గత ప్రభుత్వం ఆగస్టు 15 కానీ 26 జనవరి కానీ ఒక ఆనవాయితీ ఉండే, కలెక్టర్తోన చాయ్ పే చర్చ అని, చాయ్ నీళ్ళు అని, అదొకటి కూడా వీళ్ళు విస్మరించిన బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆనాడు ప్రభుత్వం ఏర్పడినాక వీళ్ళకి పదవులు వచ్చినాయి, ఎమ్మెల్యేలు అయినరు, మంత్రులు అయినరు, అన్నీ అయినరు. కానీ జర్నలిస్టులను మాత్రం విస్మరించిండ్రు, నాలుగో స్తంభాన్ని కూల్చేసిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మేము ప్రనాదంగా ముఖ్యమంత్రి ఈ జిల్లా నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రిని కోరుతున్నాం, జర్నలిస్టుల చిన్న చిన్న కోరికలు, సొంత ఇంటి కోసం, గూడు కోసం చేస్తున్న దీక్షలు, అట్లాగే ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకు ఇస్తున్న బెనిఫిట్స్ కూడా ఈ రాష్ట్రంలో కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీ మేరకు ఈ నోటు దీక్ష విరమింపజేస్తా ఉన్నాం.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ జిల్లా మహబూబ్నగర్ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాం. ఈరోజు జర్నలిస్టులు రిలే దీక్షలకి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 23వ తారీఖు, పోయిన నెల 23వ తారీఖు నుంచి రెగ్యులర్గా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇండ్లు ఇవ్వాలనే డిమాండ్తో, అట్లాగే 10 డిమాండ్లతో స్థానికంగా 30-40 సంవత్సరాలు ఉన్న జర్నలిస్టులకు గూడు ఇల్లు కావాలని దీక్షలు ప్రారంభించినాం. అనేక ప్రజా సంఘాలు, వివిధ పార్టీల నుంచి, మహిళా సంఘాల నుంచి వివిధ కుల సంఘాల మద్దతు పెరిగింది. దీనితో ప్రభుత్వంకు కొంత ఆటంకంగా ఇబ్బందికరంగా అయింది. మధ్యలో కొంతమంది కాంగ్రెస్ నాయకులు పెద్దలు కలెక్టర్ గారితో చర్చలు జరిపారు. అప్పుడు సానుకూలంగా అన్ని అంశాల మీద చర్చించిన ఫలితం దక్కకపోగా మేము యథావిధిగా మళ్ళీ రిలే దీక్షల్లో కూర్చోవడం జరిగింది. ఈరోజు నేడు కాంగ్రెస్ పెద్దలు సురేందర్ రెడ్డి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మా దీక్షకు వచ్చి మద్దతు తెలుపుతూ, మీరు చేస్తున్న న్యాయమైన పిచ్చుక గూడు లాంటి ఇంటి కోసము చేస్తున్నారు, పెద్దగా మీరు ఆస్తులు అడగట్లేదు, కాబట్టి మీ సమస్యను మేము పరిష్కారం చేస్తాం. ఎమ్మెల్యే కూడా మాతో మాట్లాడిండ్రు, మమ్మల్ని పంపించిండ్రు, కాబట్టి మీకు సమస్య ఈ నెల లోపల పరిష్కారం చేస్తాము. వారము 10 2 రోజులు అంటూ మాకు టైం లేదు, మొత్తంగా మేము పరిష్కారం చేస్తాము, మీరు కొద్దిగా ఓపిక పట్టండి, విరమించండి అని అనేక వాగ్దానాలు ఇచ్చారు. ఈరోజు వాగ్దానాలు మాత్రమే మనకు జరిగింది, మాట మాత్రమే ఇచ్చారు. కాబట్టి వాగ్దానాల మీద మీరు నిలబడాలి, వాగ్దానాల మీద మీరు నిలబడాలి. మా దగ్గరికి వచ్చి అనేక మంది ముందు మీరు జర్నలిస్టుల సంఘం తరపున మీకు మద్దతుగా వచ్చి పోరాటం చేసిన వాళ్ళకి అనేక మాటలు ఇచ్చారు. ఈ మాటలు రేపు రాబోయే కాలంలో వారం 10 రోజులైనా సరే మాకు ఖచ్చితంగా ఇండ్ల సమస్యను పరిష్కారం చేయాలని మేము గట్టిగానే వాళ్ళకు సమాచారం ఇచ్చాం. కాబట్టి ఆ రకమైనటువంటి మీరు కోరుతున్న డిమాండ్ను మేము ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడంతో మేము కొంతకాలం పాటు వేచి చూసి మళ్ళీ ఇవ్వకపోతే మళ్ళీ కూడా మేము తిరుగుబాటుకు పోరాట జెండాని, పోరాట దీక్షలని మళ్ళీ యథావిధిగా ఇక్కడనే కొనసాగిస్తాం. కాబట్టి పాలక పెద్దలు ఎవరైతే మాట ఇచ్చిండ్రో తప్పకుండా అందరికీ మేము ఇచ్చిన సమాచారం లిస్టుకు అందరికీ కూడా ఇండ్లు వచ్చేందుకు కృషి చేయాలి. ఆ రకంగా ఇండ్లు వచ్చినప్పుడే మీరు మాకు మద్దతుగా ఉంటామని ఈ 10 రోజుల పాటు లేదా 10-15 రోజుల పాటు కాలం పాటు వేచి చూస్తాం తప్ప మేము నమ్మకం అనేది ఉండము. ఆచరణలో సాధ్యమైనప్పుడే మేము నమ్ముతామని ఈ రకమైనటువంటి సమాచారం మీరు మాకు ఇచ్చిండ్రు. కాబట్టి మద్దతుగా ఇచ్చి మాకు విరమించినందుకు మా జిల్లా కమిటీ నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు దీక్షను విరమింపజేస్తున్నాం. ఈ దీక్షలో పాల్గొన్న వివిధ స్థాయిల్లో ఎడిటర్లు, తర్వాత జర్నలిస్టులు, యూట్యూబ్ ఛానళ్ళు, రిపోర్టర్లను అందరినీ కూడా ప్రత్యేకించి జిల్లా కమిటీ నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం. రాష్ట్ర నాయకత్వం కూడా మాకు జిల్లా రాష్ట్ర అధ్యక్షులు మద్దతు వచ్చి ప్రారంభించారు. రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు కూడా ఈ సంఘంలో ఉన్నారు కాబట్టి ఇక్కడనే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వాళ్ళందరికీ జిల్లా కమిటీ నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం.
Telangana working journalist federation Mahabubnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో జర్నలిస్టుల కోసం ఇండ్ల స్థలాల డిమాండ్ పేరుతో 17 రోజులుగా దీక్ష చేయడం జరిగింది. ఇందులో అనేక మంది జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ పార్టీల నాయకులు, కుల సంఘాల నాయకులు కూడా సంఘీభావం తెలిపి ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి వచ్చేటట్లుగా చేయడం జరిగింది. వాళ్ళందరూ డిమాండ్ మేరకు ఎమ్మెల్యే కూడా రంగంలోకి దిగి చర్చలు జరపడిన అనంతరం దాదాపు పట్టాలున్న వారితో పాటు జేజేఆర్ గుట్టలో పట్టాలున్న వాళ్ళతో పాటు మరో 30 మందికి అదనంగా ఇండ్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే ఎస్విఎస్ గుట్ట సర్వే నెంబర్ 25లో ఉన్న పట్టాదారులందరికీ ఎన్ఓసి సర్టిఫికేట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ఉన్న వారికి కూడా దశల వారీగా ఇండ్లు ఇస్తామని ఎమ్మెల్యే గారు మొన్ననే హామీ ఇచ్చారు. ఆ మేరకు మనం 17 రోజులుగా వివిధ పనులు వదులుకొని ఈ దీక్షలో కూర్చున్న ప్రతి జర్నలిస్టు మిత్రులకు కుటుంబాలు, బాధ్యతలు కూడా ఉంటాయి కాబట్టి ఈ సమస్యను కూడా అర్థం చేసుకొని దీక్షలు విరమింపజేయడం జరిగింది. ప్రతి పని చేస్తున్న పాలమూరులో ప్రతి పని చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇండ్లు వచ్చే విధంగా లేదా ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా ఫెడరేషన్ భవిష్యత్తులో కూడా పోరాటం చేస్తుంది. ఎందుకంటే ఇల్లు అనేది కనీస అవసరం. ఇది దీర్ఘకాలిక సమస్య, 30 ఏళ్ళ నుండి జిల్లా కేంద్రంలో నలుగుతున్న సమస్య. ఈ సమస్య పరిష్కారం అవుతుందని ఆశిస్తాం. ఒక దశలో కొంతమంది మిగిలితే మళ్ళొకసారి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సమస్య పరిష్కారం చేద్దాం. అలాగే త్వరలో ఆగస్టు నెలలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు చైతన్య